హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలో నగల వ్యాపారి డమాం వెంకటేష్ను కిడ్నాప్ చేసి కోటి రూపాయల వరకు డిమాండ్ చేసిన ముగ్గురు కిడ్నాపర్లలో ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసినట్లుగా కోడుమూరు సీఐ మన్సూరుద్దీన్ తెలిపారు. గూడూరు పోలీస్ స్టేషన్లో గురువారం కోడుమూరు సీఐ మన్సూరుద్దీన్, ఎస్ఐ హనుమంతయ్య కిడ్నాప్కు పాల్పడ్డ బోయ కొండయ్య పొన్నకల్లు గ్రామం, గాండ్ల నరసింహులు ఉరఫ్ మున్నా పెద్దపాడు గ్రామం చెందిన వ్యక్తులను అరెస్టు చేసినట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా కోడుమూరు సీఐ మన్సూరుద్దీన్ మాట్లాడుతూ, కిడ్నాప్కు గురైన డమాం వెంకటేష్ కుమారుడు నవీన్ ఫిర్యాదు మేరకు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాలతో కోడుమూరు, గూడూరు, కె నాగలాపురం పోలీసులు కోడుమూరు సీఐ మన్సూరుద్దీన్ ఆధ్వర్యంలో గాలింపు చర్యలు ముమ్మరం చేసి ఇద్దరు కిడ్నాపర్లను అరెస్టు చేసినట్లుగా తెలిపారు. కీలకమైన మూడో వ్యక్తి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశామన్నారు. సాధ్యమైనంత త్వరలో అతనిని అరెస్టు చేస్తామని అన్నారు.
గత ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రము మూడున్నర గంటలకు సమయంలో గూడూరు ఊరి బయట ఉన్న దాల్మిల్ దగ్గర షెడ్ల దగ్గర ఒక వ్యక్తి అయిన బంగారు వ్యాపారస్తుడైన దమాం వెంకటేశ్వరుని గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేయడం అనేది పోలీస్ స్టేషన్కి వాళ్ళు సుమారు ఐదు గంటలకు వచ్చి ఫిర్యాదు చేసిన చేసిన తర్వాత వాళ్ళ కొడుకులు మధ్యాహ్నం తండ్రి భోజనం రాలేదని ఉద్దేశంతో వెయిట్ చేసి పోయి ఆ షాప్స్ ఓపెన్ చేసి చూడగా దాంట్లో సీసీ ఫుటేజ్లో తమ తమ తండ్రిని గుర్తులేని ఒక వాహనంలో ఇద్దరు వ్యక్తులు కనిపిస్తుండి ఎత్తుకుపోయినట్టు చూశారు. చూసిన వెంటనే వచ్చి పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వెంటనే ఆ రోజు వెంటనే కోడుమూరు సీఐ నేను, గూడూరు ఎస్ఐ నా హనుమంతు, కోడుమూరు ఎస్ఐ బాలనరసింహుడు ఇవన్నీ ఒక ప్రత్యేక బృందాలుగా ఏర్పడి గాలిస్తుండి దాంట్లో ఆ సీసీ ఫుటేజ్ సహాయంతో అక్కడ షెడ్ దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్ సహాయంతో స్కార్పియో బండి అని తెల్ల స్కార్పియో బండి అని బయటపడింది. దాని దాని తద్వారా బండల ఫ్యాక్టరీ దగ్గర ఇంకా కొన్ని జూలకల్లు, పోలకల్, బ్రాహ్మణతోటి దగ్గర ఉండే సీసీ ఫుటేజ్ సహాయంతో మాకు స్కార్పియో నెంబర్ ఒకటి M P sixteen C C three nine one nine అనే బండి ట్రేస్ అయింది. దాని సాయంతో గమనిస్తే ఆర్టీఓ వాళ్ళతో మాట్లాడితే అది ఫేక్ అని తెలిసింది. దాని తర్వాత కొద్దిసేపు తర్వాత వాళ్ళు దమాం వెంకటేశ్వర్ల అన్నతో సంప్రదింపులు వచ్చారు. దాదాపు కోటి రూపాయల డిమాండ్ చేయడం జరిగింది వాళ్ళ భాషలో. చేసినప్పుడు భయప భయపడించడము, చెప్తే పోలీసు వాళ్ళతో మిమ్మల్ని చంపేస్తామని చెప్పడము, మళ్ళీ కొట్టడం జరుగుతూ ఉంటే అదే సమయంలో ఎస్పీ గారి దృష్టిలో వెళ్ళిన వెంటనే ప్రత్యేక బృందాలైన సిసి అంటే మన సెంట్రల్ సెంట్రల్ సైబర్ క్రైమ్ సెల్లో ఉన్న Srinivasulu, four town C I four town C I అయిన శంకరయ్య, గోనెగండ్ల ఎస్ఐ అయిన శ్రీనివాసులు, రామకృష్ణ, మళ్ళా ఆదోని టౌన్ సిఐ, మళ్ళా Nagalapuram S I A P Ramakrishna, A P Srinivasulu, ఇలా విధంగా ఒక ఏడు బృందాలుగా ఎస్పీ గారి ఆదేశాల మీద తయారై మొదలుపెట్టి సిబ్బంది సాయంతో ప్రత్యేకమైన గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. దీన్ని మా ఎస్పీ గారైన కర్నూలు ఎస్పీ గారైన బిందు గౌరవనీయుల బిందు మాధవ్ గారు మరియు డిఎస్పీ గారు ఆధ్వర్యంలో వాళ్ళ పర్యవేక్షణలో ఎస్బీసీఐ నాగరాజ్ యాదవ్ యొక్క దీంతో గైడెన్స్తో ఏడు బృందాలు చేసుకొని ఆ యొక్క మాటలు బట్టి మరియు సెల్ ఫోన్ టవర్స్ యొక్క సహాయంతో సుమారు పన్నెండు గంటలకు చల్లగొండ అవుట్స్కట్స్లో ఉండాలని తెలిసింది. వెంటనే ఆ ఏరియాని ప్రత్యేక బృందాలైన డిఫరెంట్ పార్టీస్ మొత్తం ఆ ఏరియా అంతా బ్లాక్ చేసి క్రమంలో చేసిన తర్వాత ఒక పార్టీ అయిన నాగలాపురం ఎస్ఐ గారికి ఆ యొక్క వెహికల్ తారసపడింది. మరియు రాత్రి గొ గొర్రెలు మేసే వాళ్ళ దగ్గర కూడా ఉల్లిందుకొండ ఎస్ఐ కూడా చెప్పడం జరిగింది, ఆ వెహికల్ పోతున్నట్టు మనకు ట్రేస్ అయింది. వెంటనే అప్రమత్తమై గాలింపు చర్యలు చేపడితే ఏపీ శ్రీనివాసుల యొక్క వెహికల్కి వాళ్ళు ఎదురు ఎదురొచ్చారు. ఆయన ఆ ఆపే క్రమంలో బండికి కొట్టడం జరిగింది స్కార్పియోకి. మీ వెనకాలే బండి కూడా పార్క్ అయి ఉంది. ఆ బండిలో వెంటనే వాళ్ళు ముగ్గురు దిగి పక్కన ఎండి ఎండిపోయిన కాలం ఉంది, పక్క మేన చేలల్లో పడిపోయి ఆ ముబ్బులో పారిపోయారు. వెంటనే పోలీసు వారు ఆ వ్యక్తిమైన తమా వెంకటేశ్వరను రక్షించడం అయింది. ఫస్ట్ ఎయిడ్ ఆయన చూస్తే ముఖం మీద అంత వాసింది. ఆయనకు కరెక్ట్ సుమారు ఐదు గంటలకు చిత్రహింసలు పెట్టారు, కొట్టారు, ఈ రాడుతో కొట్టారు. ఆయనకు మొహానికి మంకీ క్యాప్లు వేసుకుని వాళ్ళు భయపడి చేతులు కట్టేసి ఆయనకు వచ్చేసి తిప్పుతూ ఉండి అన్ని చేశారు. దీంట్లో ఆయన రెస్క్యూ చేశాము, ఫస్ట్ ఎయిడ్ చేసి ఇంటికి పంపించడం జరిగింది. ఈరోజు గాలింపు చర్యలు క్రమంలో వచ్చిన వాళ్ళ యొక్క పేర్లు బట్టి ఈరోజు ఇద్దరు బోయ కొండయ్య, ఈయన పూనకల్ గ్రామము, రెండోది గాళ్ళ నర్సింహులు మున్నా అని అని పేరు ఇద్దరు, ఈయన వచ్చి పెద్దపాడు గ్రామం అతన్ని ఇద్దరు అరెస్ట్ చేసి వరకు మన కొడుమూరు వరకు అవుట్స్కట్స్లో ఉన్న క్లాస్లో అరెస్ట్ చేసి రిమాండ్ జరుగుతుంది. దీంట్లో ఇంకో కీలకమైన వ్యక్తి ఇంకా దొరకాల్సి ఉంది. ఆయన వస్తే మొత్తం దాంట్లోనే అతను ఏమైంది, నే- నేపథ్యం అంతా బయటపడుతుంది, ఎవరు ఉన్నారనేది బయటపడుతుంది. కీలక వ్యక్తి అయినా ఇంకా ఉత్తరం దొరకాలి. దాని మీద చాలింపు కలిపి చేస్తున్నాము. మేము ఒకటే కోరుకునేది, పోలీసు వాళ్ళు ఎల్లప్పుడూ మీకోసమే ఉంటాము. ఎలాంటి సమాచారం ఉంటే మాకు వెంటనే తెలియజేయండి. రెండోది, దీని మీద పోలీసు వాళ్ళు కర్నూలు జిల్లా మొత్తం అంతా ఎలాంటి జరగకుండా ముందు ముందు చర్యలు జరుపు- చర్యలు చేపట్టినారు. దీంట్లో ఎస్పీ గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని ప్రత్యేకమైన ఆ, టీములు ఫామ్ చేసి మరియు మరియు ఆయన పర్యవేక్షణలో ఈ సక్సెస్ ఆరు గంటల లోపల, మాకు వచ్చిన ఐదు గంటలకు వచ్చింది, మూడున్నరకు వేసుకున్నా కానీ పన్నెండున్నరకు మేము ఈ యొక్క కేసును ఛేదించడం ఛేదించడం జరిగింది. వెంటనే దీనికి ఎస్పీ గారు ఈ టీంలను అభినందించారు. ధన్యవాదాలు.